మండల్ జడ్పీటీసీలను మేము TRS పార్టీకి సంబంధించి బీజేపీ వాళ్ళని కలిసే అవకాశం మాకు లేదు. బహుశా వాళ్ళు కూడా మమ్మల్ని కలిసే అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఏదున్నా మీడియా ద్వారా అప్పీల్ చేస్తాము. వాళ్ళు ఏదన్నా నిజంగా కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం వల్లనే మా ఇంతమందికి హరీష్ రావు మనము పోయి ఎన్నిసార్లు గేట్ కాడికి పోతే గేట్లకు కూడా రాని అని హరీష్ రావు ఈరోజు మనల్ని గేట్లకు ఇంట్లోకి పిలుస్తున్నాడు, బెడ్రూమ్లో కూడా పిలుస్తున్నాడు అనే ఒక పరిస్థితులు అయితే TRS నాయకులు అయితే ఫీలింగ్లు ఉన్నారు. కాబట్టి అట్లా ఏమన్నా వాళ్ళంతటా వాళ్ళు ఏదన్నా మార్పు జరిగి కొంత వీళ్ళ TRS అభ్యర్థి విలువలు మన విలువలు పెరిగినాయి, మన అందుకే హరీష్ రావు నియోజకవర్గాలు తిరుగుతున్నాడు, మన వాళ్ళు పలకరిస్తున్నాడు, మన కోసము ఎయిర్పోర్ట్ల చుట్టూ తిరుగుతున్నాడు, మన కోసం అన్నీ చేస్తున్నాడు అనే ఒక ఇవన్నీ అవుతున్నాయి అని అంటే అది because ఒక కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ ఉన్నది కాబట్టి ఈ విలువలు వచ్చినాయి అనే ఒక దాని మీద వాళ్ళ మనసు మార్చుకొని మనము ఓటేద్దాము, గెలిపిస్తే మనకి ఇంకా విలువలు పెరుగుతాయి అనే దాని మీద మేము ఆశిస్తున్నాం. మీ కాంగ్రెస్ అభ్యర్థులు 230 మందిలో మీకు పూర్తిగా ఓట్లు పడతాయా లేదా? TRS వాళ్ళు ప్రచారం ఏం చేస్తున్నారు, అందులోకించి ఒక 30 50 ఓట్లు మాకు వస్తాయి అనేది మీ యొక్క అనుమానం. మాకు ఫస్ట్ విశ్వాసం ఏంటంటే నాకు 230 ఓట్లు పడతాయి అనేది నా విశ్వాసం. ఒకవేళ మీ అనుమానమే నిజమై మా ఓట్లు 50 ఇక్కడి నుంచి అక్కడ పోయినాయి అనుకో, అక్కడి నుంచి 50 మాకు వస్తాయి, ఇది పక్కా. ఒక ఓటు తగ్గినా నేను ఇంత కసరత్తు చేసి ఇంత తిరిగి ఇంత కష్టపడ్డది వేస్ట్ అంటే ఇప్పుడు నేను ఎంతోమందిని ప్రశ్నిస్తా. ఇప్పుడు సపోజ్ ఏమైంది, మొన్న నేను హుజురాబాద్ మీదనే మాట్లాడినా, అదే కదా అడిగింది, నువ్వు హుజురాబాద్ మీద మాట్లాడినావు, వాళ్ళ మీద వీళ్ళ మీద అన్నావు కదా, నీ జిల్లా నువ్వే పెట్టినావు కదా క్యాండిడేట్ను ఒప్పించి, మరి నువ్వే నీకే ఒక ఓటు తక్కువ వస్తే ఎట్లా అంటే నేను నిజంగా 230 వస్తుంది అనే విశ్వాసం నాకుంది. అందులో ఒక్క ఓటు తక్కువ వచ్చినా నైతికంగా వర్కింగ్ ప్రెసిడెంట్కి నేను రాజీనామా చేస్తా, పార్టీ శాసనసభ్యునిగా కొనసాగుతా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే కొనసాగుతా. అందులో మనకేం క్లారిటీ, ఎందుకంటే నేను ఒకరిని ప్రశ్నించేటప్పుడు అలాంటి ప్రశ్నలు నాకు వస్తాయి కాబట్టి నేను దాంట్లో ఎలాంటి వెనుకకు పోను.
ఆ ఫీలింగ్లు ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ కూడా వాస్తవానికి కూడా 2 ఏళ్ల నుంచి TRS పార్టీలో ఉన్న ఎంపీటీసీల ఫోరాలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఉన్న ఫోరాలు కానీ వాళ్ళందరూ కూడా మాకు నిధులు లేవు, విధులు లేవు, మాకు పవర్స్ లేవు, ఏం లేవు అని చెప్పి వాళ్ళు పోరాటాలు కూడా చేసిన సందర్భం ఉంది టీఆర్ఎస్లో ఉన్న నా ఎంపీటీసీలు కూడా. ఇది గత 2 ఏళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం ఇదంతా కూడా. కాబట్టి ఆ ఫీలింగు ఇప్పుడు ఒక అవకాశం కదా. ఇప్పుడు నా సొంత పార్టీ సంబంధించిన నాయకులే TRS ఎంపీటీసీ కౌన్సిలర్లు, జడ్పీటీసీ నాయకులకే వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ 2 ఏళ్ళు ఉన్నది. ఇప్పుడు అభ్యర్థిని పెట్టినాం కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి పెట్టడం వల్ల 20 రోజులు మాతో మాట్లాడతారు, మళ్ళీ తర్వాత మాట్లాడరు. మనము మన పరిస్థితి ఏంది అని ఒక బాధలో వాళ్ళు ఉన్నారు. పాపం చాలామంది లక్షల రూపాయలు పెట్టుకొని ఎంపీటీసీ కౌన్సిలర్లు, చైర్మన్లు, మండల కొంత అయ్యారు. అందులో ఇప్పుడు 100లో ఒక 10 మంది సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు, వాళ్ళ ముఖ్య అనుచరులు ఉన్నోళ్ళు. మిగతా 90% హ్యాపీగా లేరు అనేది వాస్తవంగా లేరు అనేది అందరు కూడా తెలిసిన విషయమే. ఒక సర్పంచ్ ఎవరో ఒకరు స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు నేను సొంత సీఎం గారి జిల్లాలోనే నియోజకవర్గంలోనే నేను ఎన్నో పనులు చేసినా ఇప్పటివరకు బిల్స్ లేవు, అధికారులు పట్టించుకుంటలేరు అని. అసలు ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, జిల్లా కలెక్టర్లు ఇప్పుడు స్థానికంగా ఉన్న కౌన్సిలర్ TRS పార్టీలకు మాది వదిలేండి ఇక, TRS పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్, కౌన్సిలర్ల వాళ్ళ చైర్మన్లకు జిల్లా కలెక్టరు, జిల్లా అధికారులు కూర్చుని పెట్టుకొని స్థానిక సమస్యలు, ప్రజల సమస్యలు పరిష్కారం చేసే అవకాశము వాళ్ళకి ఇప్పటివరకు ఇచ్చిర్రా? లేనే లేదు. జిల్లా మంత్రి వస్తే జిల్లా కలెక్టర్ కనబడతారు అందరికీ, ఈ జిల్లా కాదు ఏ జిల్లా అయినా సరే. జిల్లా మంత్రులు రాకపోతే అసలు అపార్ట్మెంట్సే ఉండయి కింద. అంటే ఇది తప్పు అధికారులదే నేను అంటలే, అధికారులకు అలాంటి ఆదేశాలు ఇచ్చి ఓటేసిన కన్నా ఓటేసిన తెల్లారి తమ్ముడవుతాడు, ఇలాంటి జిమ్మిక్స్ చేస్తారు వీళ్ళంతా. కానీ నేను అప్పీల్ చేస్తున్నా, దయచేసి మా అభ్యర్థిని గెలిపివ్వండి. కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం వల్ల చాలా లాభాలున్నాయి. ఇప్పుడు ఎట్లయితే మేము అభ్యర్థిని పెట్టినామో, అభ్యర్థిని పెట్టడం వల్లనే కదా అందరికి ఫోన్లు క్యాంపులు అవుతున్నాయి. అట్లాగే మా అభ్యర్థి గెలిపిస్తే మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో ఉన్న ప్రజాపతిలో పిలిపించుకొని మీ అవసరం పార్టీకి ఉన్నది, మీకు నిధులు నేను ఇస్తా అని ముఖ్యమంత్రి గారు అంటారు. అప్పుడు ఈ విషయాన్ని కూడా అందరూ ఎంపీటీసీలు, అందరూ జిల్లా జడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఆలోచన చేయమని నేను మీడియా ద్వారా కోరుతున్నా. 2023 జనరల్ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా. మా ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ 1 ఇయర్ దాకా ఇదే స్థానిక నాయకులు ఉంటారు మళ్ళీ. కాబట్టి ఖచ్చితంగా వచ్చేటి జనరల్ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ కాబట్టి తప్పకుండా మరి ఇప్పుడైతే గౌరవం దొరుకుతుందో అదే గౌరవం జనరల్ ఎలక్షన్ దాకా కంటిన్యూ అవుతుంది మా అభ్యర్థి గెలిస్తే, గెలిపించుకుంటే. ఈ 20 రోజులు కాంగ్రెస్ పార్టీ లైవ్లో ఉంది రాజకీయంగా ఈ ఉమ్మడి జిల్లాలో. ఈరోజు వాళ్ళు రాత్రి కూస్తున్నా పగలు కూస్తున్నా ఈరోజు కారకులు ఎవరయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్టడం వల్లనే. ఈరోజు స్థానిక ఎన్నికల చర్చ జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టడం వల్లనే. అందరూ గ్రహించాలని నేను మీడియా ద్వారా 1027 మంది ప్రజాప్రతినిధులకు అప్పీల్ చేస్తున్న అవకాశం ఇవ్వండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి. తప్పకుండా మీ యొక్క వాణిని మీడియా ద్వారానో చట్టసభల ద్వారా పోరాటం చేస్తూ మీకు విలువలు వచ్చే, ఇంకా మీకు విలువలు వచ్చే విధంగా, విలువలు పెరిగే విధంగా మా యొక్క ప్రయత్నం ఉంటుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. TRS క్యాంపులు ప్రారంభమైనాయి. మేము క్యాంపులు నియోజకవర్గంలోనే పెట్టుకుంటున్నాం.
ఓట్లైనా కానీ ఓటు అడిగినప్పుడు ఓటు వేస్తామని అంటారు. ఏ అభ్యర్థి పోయినా ఏ పార్టీ పోయినా వేస్తామని అంటారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను 3 జిల్లాల వారీగా అందరు కూడా ఫోన్లు చేయడం జరిగింది. వాళ్ళు వేస్తామమ్మా అని చెప్తున్నారు. కానీ కొంతమంది స్వచ్ఛందంగా స్పందిస్తున్నారు. మేము చేసే పని చేస్తాము, చూపిస్తామనే విధంగా కూడా వాళ్ళు అలా మాట ద్వారా నాకు అర్థమైతే వీళ్ళు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు అనేది కూడా అర్థమవుతుంది. వాళ్ళు పార్టీ పరంగా కూడా మేము పార్టీ కదమ్మా, మేము బీఫామ్తో గెలిచినాం కదా, అన్యాయం చేయమంటే అది నేను ఓటడం నా ధర్మము, మీ ఆలోచన చేసి వేయాల్సిన ధర్మం మీదని చెప్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.